రాజస్థాన్లోని Sadhvi Prem Baisa అనే సన్యాసిని మరణం ఆ రాష్ట్రాన్ని ఊపేస్తోంది. ఇరవై ఐదేళ్ల సాధ్వి ప్రేమ్ తనకు తానుగా సనాతని అని ప్రకటించుకుంది. పాల్ అనే చిన్న గ్రామంలో పుట్టిన ఆమె సోషల్ మీడియాతో పాపులర్ అయింది. ఎందుకంటే ఆమె తండ్రి వీరంనాథ్ కూడా ఓ సన్యాసిలా బోధనలు చేస్తుంటాడు. కానీ ప్రేమ్ బైసాకు పాపులారిటీ పెరుగుతూ వచ్చింది. ఆమెకు ఆమెగా పెళ్లి చేసుకోవాల్సిన వయసులో కషాయం కట్టింది. దేవుడి స్టోరీలు, భాగవతం, రామాయణ స్టోరీలు చెబుతూ కథవచక్గా పేరు తెచ్చుకుంది. తాను హిందూ ధర్మ రక్షకురాలని అని ప్రచారం చేసుకుంది. హిందూ మతం విలువలు, ఆధ్యాత్మికత విషయాలు పంచుకునేది. అలా మెల్లిగా సమావేశాల నుంచి ఏకంగా స్పిరిచువల్ గురువులతో కూడా ఆమెకు మంచి స్నేహ సంబంధాలు ఏర్పడ్డాయి. ఆమె సాధ్వి అయినా కూడా ఐఫోన్ తో పాటు చేతికి యాపిల్ వాచ్ తో మోడర్న్ గానే ఉంటుంది. ఈమెను ధనవంతులు తమ ఇళ్లకు, వివాహాలకు, వేడుకలకు ఆహ్వానిస్తూ ఉంటారు. ఆమె స్పీచ్లు ఇస్తుంటే వేల మంది వింటుంటారు. ఆమె నోటి వెంట హిందూ మత కథలు, విశ్వాసాలకు సంబంధించిన స్టోరీలు వినేందుకు ఎంతో మంది ఆసక్తి చూపించేవారు. ఇప్పుడు ఏకంగా బాగా సంపాదించేసి జైపూర్ సిటీ బయట ఏకంగా ఆశ్రమం ఏర్పాటు చేసింది. ఆ ఆశ్రమానికి ప్రతిరోజు వందల మంది వస్తారు. వీకెండ్లో అయితే వేల మంది వస్తుంటారు. ఇలా ఆమె భక్తులు విపరీతంగా పెరిగారు. ఇన్స్టాలో ఆమెకు ఏడు లక్షల మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. అయితే జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరున సాధ్వి ప్రేమ్ తండ్రి వీరంనాథ్ తన కారులో అపస్మారక స్థితిలో ఉన్న ఆమెను ప్రేక్ష ఆసుపత్రికి తీసుకుని వచ్చాడు. సాధ్వి ప్రేమ్ను గుర్తించిన ఆసుపత్రి సిబ్బంది ఐసీయూలోకి తీసుకెళ్లి డాక్టర్లను పిలిచారు. కానీ ఆమెకు పల్స్ లేదు. ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ ప్రవీణ్ సైతం చేరుకొని చూశాడు. సిపిఆర్ చేసి చూసినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఆమె చనిపోయిందని చెప్పారు. ఏం జరిగిందని డాక్టర్లు ఆమె తండ్రిని అడిగారు. గత రెండు రోజుల నుంచి జ్వరం, దగ్గుతో బాధపడుతోంది. తాము ఒక ఆర్ఎంపీ డాక్టర్ని పిలిచాం. అతను ఓ ఇంజెక్షన్ చేశాడు. ఆ తర్వాత స్పృహ తప్పి పడిపోయిందని చెప్పాడు. తాము వెంటనే ఆసుపత్రికి తీసుకొచ్చామని చెబుతూ రోధించాడు తండ్రి. కానీ అనుమానాస్పద మృతిగా భావించిన ఆసుపత్రి యాజమాన్యం సాధ్వి మృతదేహాన్ని ఎండిఎం ప్రభుత్వ ఆసుపత్రికి పంపిస్తామని అంబులెన్స్ ని సిద్ధం చేయించారు. పోస్ట్ మార్టం చేస్తే నిజాలు తెలుస్తాయని చెప్పారు. కానీ తండ్రి ఒప్పుకోలేదు. బలవంతంగా తన కారులో ఆశ్రమానికి తీసుకెళ్లిపోయాడు. ఆసుపత్రి సిబ్బంది వెంటనే స్థానిక పోలీసులకు విషయం చెప్పగా వాళ్ళు ఆసుపత్రికి చేరుకున్నారు. కానీ అతని తండ్రి తన కూతురికి పోస్ట్ మార్టం చేయొద్దని వాదించాడు. తన కూతురు దైవాంశ సంభూతురాలన్న రేంజ్ లో చెప్పుకొచ్చాడు. కానీ లీగల్ గా ఖచ్చితంగా చేయాల్సిందే. ఆమె మరణంపై అనుమానాలున్నాయని మీరే పరోక్షంగా చెబుతున్నారని పోలీసులు ఒప్పించారు. ఆమె గదిని సీజ్ చేశారు. ఆ తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి మృతదేహాన్ని పంపించారు. అయితే ఈ లోపు మరోపక్క సాధ్వి ప్రేమ్ చనిపోయిందని తెలిసి ఆమె భక్తులు, ప్రజలు షాక్ అయ్యారు. ఆమె ప్రతిరోజు ఇన్స్టాలోనో యూట్యూబ్ లోనో నిత్యం రాజస్థాన్ ప్రజలకు కనిపిస్తూనే ఉంటుంది. టీవీల్లో కూడా ఉదయం తన స్పీచ్లతో ఆకట్టుకునేది. కేవలం ఇరవై ఐదేళ్లకే ఆమె ఎలా మరణించింది, ఇంజెక్షన్ ఇచ్చి చంపేశారేమో అనే వార్తలు మొదలయ్యాయి. కానీ సాధ్వి చనిపోయిన నాలుగు గంటల తర్వాత ఇన్స్టాలో ఆమె అకౌంట్ నుంచి ఓ పోస్ట్ వచ్చింది. దాంట్లో ఆమె ఇలా రాసుకొచ్చింది: నేను నా జీవితంలోని ప్రతి క్షణం సనాతన ధర్మ ప్రచారానికే కేటాయించాను. నా జీవితం హిందూ మతానికి అంకితం. నేను ఆది జగద్గురు శంకరాచార్య ఆశీస్సులు తీసుకున్నాను. ప్రపంచంలో పేరున్న హిందూ గురువులు, యోగా గురువుల ఆశీస్సులు కూడా ఉన్నాయి. నేను ఆది గురు శంకరాచార్యకు, ఇతర హిందూ మత గురువులకు లేఖలు రాశాను. నేను ఏ తప్పు చేయలేదు. నేను అగ్ని ప్రవేశం చేసైనా నా నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాను. కానీ దేవుడు నా జీవితాన్ని ఎటు తీసుకెళ్తాడో ఎవరికి తెలుసు? నేను ఈ ప్రపంచానికి వీడ్కోలు చెబుతున్నాను. నాకు దేవుడి మీద పూర్తి నమ్మకం ఉంది. మన గురువుల మీద విశ్వాసం ఉంది. ఈ జన్మలో కాకపోతే నా మరణం తర్వాత అయినా నాకు న్యాయం దక్కుతుంది అని రాసింది. అయితే చనిపోయాక ఎలా ఈ పోస్ట్ వచ్చింది? ముందే షెడ్యూల్ చేశారా లేదా ఎవరైనా పోస్ట్ చేశారా అనేది విచారణ చేస్తున్నారు. కానీ ఇది ఆమె ఆత్మహత్య లేఖగానే పోలీసులు భావిస్తున్నారు. అది ఆమె ఫోన్ నుంచే పోస్ట్ అయినట్లు పోలీసులు గుర్తించారు. తండ్రి కూడా దాన్ని ధృవీకరించాడు. అసలు మరి ఆమె చేసిన పాపం ఏంటి? అగ్నిలో దూకి నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఏంటనేది ఇక్కడ చాలా మందికి వచ్చిన ప్రశ్న. సాధ్వి ఎందుకు ఆ మాట అన్నదంటే, కొన్ని నెలల క్రితం ఆమెకు సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోలో ఆమె తండ్రి ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. ఆమె పిరుదల మీద కూడా చేయేసినట్లుగా ఉంది. ఆ వీడియోతో తండ్రి కూతురుకు ఏదో బంధం ఉంది, ఇంత నీచమైన బంధాలుంటాయా, పేరుకు ప్రవచనాలు చెబుతారు, చేసేవి తప్పుడు పనులంటూ కొంతమంది కామెంట్స్ చేశారు. అయితే అతను ఆమె తండ్రి కాదు, వీర మహారాజ్ అనే శిష్యుడు అని కూడా వార్తలు వచ్చాయి. కానీ ఈ వీడియో సర్క్యులేట్ కాకముందే దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది సాధ్వి. తన దగ్గర పనిచేసే జోగేంద్ర అనే ఉద్యోగి తన బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు, ఇరవై లక్షలు ఇవ్వకుంటే నీ వీడియోలు షేర్ చేస్తానని బెదిరిస్తున్నాడని ఫిర్యాదు చేసింది. ఈ జోగేంద్ర ఎవరంటే ఆశ్రమంలో కరెంటు సంబంధించిన పనులతో పాటు స్పీకర్లు, మైకులను సెట్ చేస్తుంటాడు. అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ ఆ వీడియో ఎలా వచ్చిందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం వైరల్ గా మారింది. అంటే ముందే దాన్ని రిలీజ్ చేసేశాడు. అయితే అది ఫేక్ వీడియో, ఏఐతో క్రియేట్ చేశారని ఆశ్రమం ఖండించింది. తన ఆశ్రమంపై కుట్ర చేశారని కూడా ఆమె ఆరోపించారు. తన గురించి ఇలాంటి వాటిని నమ్మొద్దని ఆమె వేడుకొన్నారు. ఈ వీడియో బయటకు వచ్చిన నాటి నుంచి సాధ్వి కాస్త ముభావంగా మారిపోయింది. అంతకు ముందు ఉన్నంత యాక్టివ్ గా లేదు. అయినా కూడా ఆమె తన ప్రవచనాలను, కథలను మాత్రం ఆపలేదు. వారం క్రితం కూడా ఆమె దాదాపుగా నెల రోజుల పాటు ఓ గ్రామంలోని ఆలయంలో భాగవతం పూర్తిగా చెప్పి ఆశ్రమానికి వచ్చింది. ఆ తర్వాతే అనారోగ్యం పాలైంది. కానీ ఆర్ఎంపీ ఎలాంటి ఇంజెక్షన్ వేశాడు, ఏం జరిగిందనేది పూర్తి విచారణ చేస్తామని ఏసీబీ ప్రకటించారు. ఆమె ఎందుకు చనిపోయిందనేది పోస్ట్ మార్టం నివేదిక వస్తే కానీ తెలియదు. అయితే సాధ్వికి ఇంజెక్షన్ చేసిన ఆర్ఎంపీ డాక్టర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ తాను జ్వరం ఇంజెక్షన్ మాత్రమే ఇచ్చాను, అది కూడా ఆమె అడిగితేనే ఇచ్చాను, ఆసుపత్రికి వెళ్లాలని సూచించినట్లు పోలీసులకు చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. మరి అసలు ఇంతకీ ఏం జరిగింది? ఆమె ఆత్మహత్య చేసుకుందా, లేదా ఇంజెక్షన్ తో చంపారా, లేక మరేదైనా కుట్ర జరిగిందా? ఆమె తండ్రికి సాధ్వికి ఉన్న సంబంధం తల్లి కూతుళ్లదేనా, ఇంకేమైనా ఉందా, బ్లాక్ మెయిల్ వ్యవహారం ఏదైనా వెనక జరుగుతుందా అనేది కూడా పోలీసులు తేల్చే పనిలో పడ్డారు. మరి ఈ న్యూస్ పై అప్డేట్ కోసం తప్పకుండా మా ఛానల్ ఫాలో అవ్వండి.
ये जो साध्वी जी हैं, आ, इनके पिताजी द्वारा ऐसा बताया गया कि इनकी कल थोड़ी तबीयत खराब थी, जिस पर इन्होंने किसी प्राइवेट कंपाउंडर को बुलाया था। प्राइवेट कंपाउंडर ने जो इंजेक्शन लगाया, बाद उसके उनकी तबीयत काफ़ी ज़्यादा ख़राब होने लग गई, जिसके बाद इनको एक प्राइवेट हॉस्पिटल में दिखाने ले गए, जहां उन्होंने बताया कि इनकी मृत्यु हो चुकी है। उसके बाद जो बॉडी है उसको एम जी एच मोर्चरी में शिफ्ट करवाया गया, प्रॉपरली वापस से जांचें करवा के शिफ्ट करवाया गया और अब मेडिकल बोर्ड द्वारा पोस्टमार्टम जो है वो उसकी प्रोसेस चालू है।
मैडम, पिता का आरोप है कि मोबाइल छीन लिया गया, ये मोबाइल का आरोप लगा रहे हैं, क्या कुछ कहेंगे?
नहीं, ऐसी कोई घटना नहीं हुई है अभी तक तो, और वो इस प्रकरण के संबंध में भी मेरे ख्याल से नहीं कह रहे होंगे। जी,
एक वो पोस्ट डाली गई थी मैम उस बारे में, मृत्यु के चार घंटे बाद।
मृत्यु के चार घंटे बाद।
इनके साध्वी जी के सोशल मीडिया अकाउंट्स को कौन-कौन हैंडल कर रहे हैं और किन-किन के पास उसका एक्सेस है, इसकी अभी पूरी सूचना हमें नहीं मिल पाई है। ये सब के बारे में भी जांच चल रही है, टाइमिंग्स वगैरह को लेके भी जांच चल रही है अभी कि किसके द्वारा पोस्ट डाली गई। जी।
ये आज इस टाइम अपनी घड़ी सब हमारा भगवान भगवान स्वरूप हो सब अपनी विपदा की घड़ी में जो मेरी इस, अप, इस कष्ट दुख की घड़ी में जो यहाँ खड़े हैं सब साधु जी को न्याय दिलाने के लिए, सब न्याय दिलाने के लिए खड़े हैं, सब खड़े हैं। ते बोलो बोलो उनकी रिपोर्ट लाओ, मेडिकल हर तरह की मेडिकल जन्म से लेकर के ब्रह्मचार्य तक की उनकी रिपोर्ट निकल, मेडिकल करवाओ, आप सब करवाओ, उनको न्याय दिलाओ। वहाँ कुछ लोगों ने उत्पात किया, उत्पात किया, पुलिस वालों को भी उन्होंने परेशान किया, बहुत परेशान किया। पुलिस ने कहा आप अभी यहाँ से निकलने में फायदे गुरु जी, यहाँ से ये लड़के उलट करेंगे, बदनाम करेंगे, वो मजबूरी ये समूह ये कंट्रोल नहीं होगे तो गुरु जी से कंट्रोल नहीं होगे। मैंने कहा चार संत आ रहे हैं, चार संत आवे, थोड़ा सा रुक जाओ, दो पुष्प इसको मैं आश्रम में लगा के दो पुष्प अर्पण कर दूँ, बाकी तो मैं इसको जिंदगी कुछ नहीं कर पाया, कुछ भी। वो आस पास में रहने वाला है, पास में ही रहने वाले, पास में ही। उन लोगों ने रिकॉर्ड वो वीडियो भी अब डिलीट कर देंगे तो आप उन वीडियो में देख लेना कौन लड़के उत्पात कर रहे हैं।